అయిపోయినాయి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అణువులు విచ్ఛిన్నమైన తర్వాత న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఆ విధంగా ఒక్క అణుగర్భంలోనే రెండు వందలకు పైగా పరమాణువులు, పరమాణు గర్భంలో రెండు వందలకు పైగా సూక్ష్మ కణాలు ఉన్నట్టుగా తెలుసుకున్నారు. కాబట్టి ఇదంతా ఎట్లా సాధ్యమైంది? ఆధునిక విజ్ఞానం సాధించినటువంటి దీని ద్వారా సాధ్యమైంది. కాబట్టి ఆధునిక విజ్ఞానమే అన్నిటికీ మూలం. ఈ ఆధునిక విజ్ఞానాన్ని మించి ఏదీ లేదు. జ్ఞాన సాధనం సైన్సే. సైన్స్ తప్ప సత్యానికి మరో మార్గం లేదు. మీరు యోగ యోగం ద్వారా, తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా, ప్రార్థనల ద్వారా, ఇంకొకటి ద్వారా జ్ఞానం అనేది ఏర్పడదు. అవన్నీ అబద్ధాలు. ఇప్పటి వరకు ప్రపంచంలో కనిపెట్టినవన్నీ కూడా శాస్త్రవేత్తలు అహర్నిశలు కృషి చేసి ఈ నియమానుసారంగా, అంటే ప్రకృతి నియమబద్ధం అంటున్నాం కాబట్టి ఆ నియమాలను అర్థం చేసుకోవడం ద్వారా వాళ్ళు కనిపెట్టినటువంటివే ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి మన సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, ర్యాకెట్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయండి? ఆధునిక విజ్ఞానం సముపార్జించి పెట్టింది. ఇదంతా కూడా ఆధునిక విజ్ఞానం జ్ఞానం ద్వారా వచ్చినాయి. కాబట్టి దీన్ని కాదని అనుభవించేదంతా ఆధునిక విజ్ఞాన ఫలితాలు, ప్రచారం చేసేది మాత్రం దానికి వ్యతిరేకమైనటువంటి భావవాదాన్ని, ఆధ్యాత్మికవాదాన్ని. ఇది చాలా తప్పు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధాన సంక్షోభానికి కారణం ఇదే. మనమేమో సైన్స్ కనిపెట్టినటువంటి సైన్స్ అందించినటువంటి ఫలితాలను అనుభవిస్తూ సైన్స్కి విరుద్ధమైనటువంటి దాన్ని మనం ప్రచారం చేస్తున్నాం. మనం రాజ్యాంగంలో రాసుకున్నాము ఏమని? It is the fundamental duty of every citizen of India to develop scientific temper, humanism, the spirit of enquiry and reform. అంటే ప్రతి ఒక్క భారతీయ పౌరుడి విధి ఏంటంటే, ప్రాథమిక కర్తవ్యం ఏంటంటే, మనము ప్రజల్లో శాస్త్రీయ స్పృహను, మానవవాదాన్ని, పరిశీలన తత్వాన్ని, సంస్కరణ భావాన్ని పెంపొందించాలి అని రాసుకున్నాము. కానీ ఆ ఆ రాజ్యాంగంలో రాసుకున్నటువంటి దాన్ని ఎవరు అనుభ ఎవరు పాటిస్తున్నారండి? ఇప్పుడున్నటువంటి మంత్రుల దగ్గర నుంచి ప్రధాన మంత్రుల వరకు ఎవ్వరు కూడా దాన్ని పాటించట్లేదు. పాటించకపోయినా పర్వాలేదు, దానికి విరుద్ధంగా ప్రచారం చేస్తున్నారు. అంటే ఆధ్యాత్మిక వాదాన్ని ప్రచారం చేస్తున్నారు. గోవుల్ని తీసుకొచ్చి గో సంరక్షణ పేరుతో రకరకాల పేరుతో మీరు చూస్తున్నారు వార్తలు, అసలు భయంకరమైనటువంటి అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ఒకటి రెండు కాదు, అసలు దానికి ఒక పెద్ద సంస్థనే పెట్టారు ఈ వ్యతిరేక ప్రచారాలు, అంటే అబద్ధ ప్రచారాలు చేయడానికి. ఈరోజు మనిషి అసలు ఏది వాస్తవము ఏది కాదు అని తెలుసుకోవడానికి అవకాశం లేనంతగా ఆ విధంగా కృషి చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ మనం ఎదుర్కొని నిలబడాలంటే హేతువాద భావాలు, మానవవాద భావాల ప్రచారం జరగాలి. దానికి మనమంతా కూడా ఒక సాంస్కృతిక సైనికుల్లాగా ఈ భావాల్ని అర్థం చేసుకుని మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దీనికి మనం ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సహకారం కావాలి. అది లేనందువల్లనే మనం కేవలం ఈ గదుల వరకు, ఈ పత్రికల వరకు, పుస్తకాల వరకు పరిమితం అయిపోతున్నాము. దీనికి ఎప్పుడైతే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సహకారం లభిస్తుందో అప్పుడు ఈ భావాలు ప్రజల్లోకి వెళ్తాయి. అప్పుడు హేతువాదం అంటే తెలుస్తుంది అందరికీ. ఇప్పుడు ఎవరికి తెలియదండి, యూనివర్సిటీలో, విశ్వవిద్యాలయాల్లో పనిచేసేటటువంటి ఈ ప్రొఫెసర్లు వాళ్ళకు కూడా ఈ హేతువాద భావాలు తెలియదు. ఎందుకంటే నేను వెంకటాద్రి మాస్టర్ గారి రచనల మీద నేను పిహెచ్డీ చేశాను. అప్పుడు నాకు గైడ్గా ఉన్నారు ఒక ఆయన, మునిరత్నం గారు. వారితో మాట్లాడినప్పుడు, అయ్యా మాకు ఈ హేతువాదాలు, మానవాదాలు ఇవన్నీ ఏం తెలియవు, మీరు చెప్తే మేము తెలుసుకుంటాం అన్నారు. అంటే నాకు ఆశ్చర్యం వేసింది. యూనివర్సిటీలో లక్షల రూపాయల జీతాలు తీసుకున్నటువంటి వాళ్ళు అసలు ఈ హేతువాదం గురించి, మానవవాదం గురించి తెలుసుకోకపోతే ఎవరికి తెలుస్తుందండి? సామాన్యులకు ఎలా తెలుస్తుంది? ఇది పరిస్థితి. కాబట్టి వాడు ఎంత పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు, ఎంత పెద్ద పదవిలో ఉన్నాడు అనేది కాదు ఇక్కడ ముఖ్యం. మనకు వాస్తవాలు తెలుసుకోవడం అనేది చాలా ప్రధానం. కాబట్టి ఈ రెండు మూడు వేల సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ అభివృద్ధినంతా మనం చూసినట్లయితే మతం ఎప్పుడు కూడా ఈ సైన్స్ని వ్యతిరేకిస్తూ వచ్చింది. సో సైన్స్కి మతానికి జరిగిన ఘర్షణలో చాలామంది శాస్త్రవేత్తలు తమ ప్రాణాన్ని బలిచ్చారు, జీవితాల్ని అంకితం చేసుకుని కృషి చేసి చాలా రకరకాల చిత్రహింసలకు గురైపోయి వాళ్ళ ప్రాణాలు వదిలిపెట్టారు. కానీ సైన్స్ బతికింది. ఎప్పుడైనా కానీ సత్యం అనేది ఈరోజు కాకపోయినా ఇంకా పదేళ్లకో వందేళ్లకో ఖచ్చితంగా అది బయటకు వస్తుంది. ఇప్పుడు ఆధునిక విజ్ఞానం ద్వారా ప్రపంచానికి ఈ విషయాలన్నీ అర్థమవుతున్నాయి. సో ఈ రకంగా మరి మానవజాతి చరిత్ర అంతా ఇప్పుడు మార్క్సిస్టులు ఏం చెప్తున్నారు? మానవజాతి చరిత్ర అంతా కూడా వర్గ పోరాటాల చరిత్ర అన్నాడు. కానీ రాయేమన్నాడు? ఇది వర్గ పోరాటాల చరిత్ర కాదు, స్వేచ్ఛా పోరాటాల చరిత్ర అన్నాడు. మనిషి తన జ్ఞానం ద్వారా, సత్యం ద్వారా స్వేచ్ఛ కోరుకుంటాడు, స్వేచ్ఛను సాధిస్తున్నాడు. కాబట్టి మానవ జీవితం యొక్క సారాంశం ఏంటంటే స్వేచ్ఛను పొందడమే. స్వేచ్ఛ అంటే ఏంటి? ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఉండడం కాదు. ప్రతి మనిషి తనలో ఉన్నటువంటి భౌతిక మానసిక శక్తుల వికాసానికి అడ్డు తగిలేటటువంటి ప్రతిబంధకాలన్నింటినీ కూడా తొలగించుకుంటూ పోవడమే, అదే స్వేచ్ఛ అంటే. చాలా చక్కగా చెప్పాడు. సో ఇటువంటి భావాలకి వాళ్ళు వక్ర భాష్యాలు చెప్తున్నారు. స్వేచ్ఛ అంటే దోచుకునే స్వేచ్ఛ, చంపే స్వేచ్ఛ, కొట్టే స్వేచ్ఛ, హింసించే స్వేచ్ఛ, ఇటువంటి స్వేచ్ఛ కాదండి. స్వేచ్ఛ అనేది ఇప్పుడు నేను చెప్పినటువంటి నిర్వచనం ప్రకారంగా స్వేచ్ఛ అంటే మనం మన అంతరంగ వికాసం, భౌతిక వికాసం, ఇది స్వేచ్ఛ. కాబట్టి ఈ మానవవాదంలో అన్నిటికీ మనిషే ప్రధానం.
మీరు ఏ మతాన్ని తీసుకున్నా దేవుడు ప్రధానంగా ఉంటాడు, మతం ప్రధానంగా ఉంటుంది, కులం ప్రధానంగా ఉంటుంది, వర్గం ప్రధానంగా ఉంటుంది, జాతి ప్రధానంగా ఉంటుంది. కానీ ఒక్క మానవవాదంలో మాత్రమే మనిషి ప్రధానంగా ఉంటాడు. కాబట్టి మానవుడి శ్రేయస్సు ప్రధానంగా ఉన్నటువంటి మానవవాదాన్ని ఎంఎన్ రాయ్ రాడికల్ హ్యూమనిజంలో ప్రతిపాదించాడు. దాన్నే మనమంతా ప్రచారం చేస్తున్నాం. దీనికి భిన్నంగా ఈ వర్గ పోరాటాలు, జాతి పోరాటాలు, కుల పోరాటాలు ఇవన్నీ కూడా అర్థరహితమైనటువంటి సంకుచిత భావాలు. వీటన్నిటి నుంచి బయటపడాలంటే మనకు మానవ మానవవాదం ఒకటే శరణ్యము. దీంట్లో మరి అనేక అంశాలు ఉన్నాయి కానీ కాలాతీతం అవుతుందని చెప్పి నేను ఇంతటితో నేను ముగించి ఏమైనా సందేహాలు ఉంటే అడిగి సమాధానం చెప్తాను. Thank you.
చక్కగా భౌతిక వాస్తవికవాదం ఫండమెంటల్స్, పెద్ద చర్చలో పోకుండా ఫండమెంటల్స్ క్లియర్గా క్లారిటీగా చెప్పారు. సరే, మనం చదువుతా ఉంటే ఆయన చదువుకుంటా ఉంటాడు, నేను చదువుకుంటా ఉంటా, అందరూ చదువు. వెంకటాద్రి గారు వందేళ్ళు వచ్చినా చదువుకుంటానే ఉంటాడు. చదువుకుంటా ఉంటే చదువుకుంటా ఉంటే నాలెడ్జ్ పెరుగుతుంది.
పదిహేను నిమిషాలు.
అనలైజ్ చేసుకుంటే, విశ్లేషిస్తే సత్యం మనకు ఎక్కువ తెలుస్తూ ఉంటుంది.